Hi viewers, ఈరోజు మన సౌత్ సినిమాలు నార్త్ దుమ్ము లేపుతా ఉన్నాయి. ఇంతకు మించిన హిట్లు లేవా గతంలో ఉన్నాయి, కానీ నార్త్లో రిలీజ్ కాలే. ఎందుకు? అప్పట్లో ఉన్నటువంటి నార్త్లోని సినిమాలు వాళ్ళకి ఓ గొప్ప. కానీ ఏమైంది, ఓటీటీలు వచ్చిన తర్వాత అండ్ టూ థౌజండ్ ఫిఫ్టీన్ ఆ సమయంలో బాహుబలి రిలీజ్ అయిన తర్వాత అందరి దృష్టి ఒక్కసారిగా సౌత్ సినిమాల మీద పడింది నార్త్లో ఉన్న వాళ్ళకి. Then Tamil, Malayalam, కన్నడం, తెలుగు అన్నప్పుడు రిచ్ లుక్ అన్నది మన తెలుగు కనిపిస్తా ఉంది అండ్ డిఫరెంట్ స్టోరీ మన తెలుగు కనిపిస్తా ఉంది. దాంతో వీటిని మనం నార్త్లో కనుక పరిచయం చేస్తే, డిస్ట్రిబ్యూషన్ చేస్తే బ్రహ్మాండంగా లాభాలు గడించవచ్చు అని చెప్పేసి అనుకున్నారు. అప్పుడు ఒక మనిషి వచ్చాడు, నేనున్నా అన్నాడు, తీసుకున్నాడు, రిలీజ్ చేశాడు, వందల కోట్ల వేల కోట్ల లాభాలు గడించాడు. అతనే రవీనా టాండన్ భర్త Anil Thadani. Raveena Tandon cine field చేసిన పర్సన్, స్టార్టింగ్ టెక్నికల్ డిపార్ట్మెంట్లో వర్క్ చేసిన పర్సన్ అండ్ మన తెలుగు సినిమాలు సౌత్ సినిమాలు చేసింది కాబట్టి ఇక్కడ వాళ్ళ పల్స్ ఎలా ఉంటుంది, నార్త్ వాళ్ళ పల్స్ ఎలా ఉంటుంది చూసింది. నార్త్లో ఈ మధ్య చెప్పదగ్గ హిట్లు రావట్లేదు, దాంతో సౌత్ సినిమాలనే నార్త్లో రిలీజ్ చేస్తే బాగుంటుంది అనుకుంది. Anil Thadani ఏ దిల్గి అని పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఫస్ట్ డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేశాడు. ఆ తర్వాత నుంచి రకరకాల సినిమా డిస్ట్రిబ్యూషన్లో ఉన్నాడు. బట్ రెండు వేల పదిహేనులో బాహుబలి తీసుకున్నాడు. ఇక ఆ తర్వాత అతనికి అర్థమైపోయింది, నార్త్లో ఉన్నటువంటి కరువుతో ఉన్నారు ఆడియన్స్, నార్త్లో ఉన్నటువంటి బడా బడా సినిమా హీరోలు హీరోయిన్లు అబ్బే అంత లేదురని అనిపించింది. Baahubali one, Baahubali two, K G F one, K G F two, Pushpa one, ఇప్పుడు పుష్ప టూ కూడా ఆయన. ఇక మధ్యలో వచ్చేసి ఆది పురుష్ తీసుకున్నాడు, అక్కడ చేతులు కాల్చుకున్నాడు. బట్ ఓకే, అన్ని లాభాలు రావు కదా. సో సౌత్కు సంబంధించినటువంటి హిట్ సినిమాలు అన్నీ కూడా నార్త్లో రిలీజ్ చేస్తున్నాడు అంటే Anil Thadani బ్రహ్మాండంగా లాభాలు గడిస్తూ ఉన్నాడు. అతని వల్లే ఈరోజు ఏ క్లాస్ ఏంటి, బి క్లాస్ ఏంటి, సి క్లాస్ ఏంటి, ఎక్కడో మారుమూల పల్లెటూరులో ఉన్నటువంటి జనానికి కూడా సౌత్ ఇండియా వాళ్ళు బ్రహ్మాండంగా సినిమాలు తీస్తారా. ఒక అల్లు అర్జున్ కానీ, ఒక యష్ కానీ, ఒక జూనియర్ ఎన్టీఆర్ కానీ, రామ్ చరణ్ కానీ, ప్రభాస్ కానీ, ఇలా అందరిని కూడా వాళ్ళు ఓన్ చేసుకున్నట్టు కారణం ఇదే. నేను బీహార్లో పాట్నాలో అసలు అంత గ్యాదరింగ్ ఉండదంట, ఆ రేంజ్లో రెండు లక్షల మందికి పైగా వచ్చున్నారంటే కారణం ఏంటంటే ఆ రకంగా అక్కడ వారికి సినిమాని రీచ్ అయ్యే విధంగా నార్మల్ ఓలలో కూడా రిలీజ్ చేశారంట కొత్త సినిమాలు. ఆడ కొత్త సినిమాలు రిలీజ్ కావు, అటువంటి చోట కూడా రిలీజ్ చేయించారు. ఎందుకంటే డబ్బింగ్ రైట్స్ తీసుకున్నారు అండ్ డిస్ట్రిబ్యూటర్గా ఉన్నప్పుడు లాభాలు రావాలి కాబట్టి. సో స్వామి కరే స్వకర రెండు. అంతిమంగా ఈరోజు పుష్ప టూ వచ్చి ఏకంగా పది వందల అరవై ఐదు కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది. సో వీడియో క్లోజ్ చేస్తున్నా. రవీనా టాండన్ అండ్ ఆమె భర్త Anil Thadani, ఈ దంపతులే ఈరోజు సౌత్ సినిమాని నార్త్కి పరిచయం చేయటం కానీ, నార్త్లో ఉన్నటువంటి వాళ్ళు మనకు బ్రహ్మరథం పడతారు కానీ కారణమైనటువంటి వాళ్ళు. ఇక వీళ్ళకి ఇద్దరు పిల్లలు, కొడుకు కూతురు. కొడుకు కూతురు వచ్చేసి I think Risha అనుకుంటా. ఈమె త్వరలో హీరోయిన్గా ఎంట్రీ కూడా కాబోతా ఉంది.